కాకినాడ సెజ్కు తీసుకున్నటువంటి భూముల్లో 2000 ఎకరాలకు పైబడి తిరిగి ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి. అయితే ఆ విషయాన్ని ప్రజలకు చెప్పుకోవడం అప్పట్లో చేతకాలేదు. ఆ ఘనతంతా ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఖాతాలో పడిన తర్వాత వైసీపీ నేతలు లబోదిబోమంటున్నటువంటి పరిస్థితి. మరి కాకినాడ సెజ్ పరిధిలోని 2180 ఎకరాలను తిరిగి రైతులకు ఇప్పిస్తాననే మాట నిలబెట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అని ప్రకటించుకున్నారు ఆయన. అనంతరం ఆయన చిత్రపటానికి పాలాభిషేకం చేశారు పిఠాపురంలో జనసేన సైనికులు. రైతుల ఆకాంక్షలను అనుగుణంగా మంచి చేసింది తామేననేటటువంటి సంగతి వైసీపీ సీనియర్ నేతలకు కరసాల కన్నబాబు గారు, అట్లాగే దాడిశెట్టి రాజా, వంగా గీతలకు గుర్తొచ్చింది ఇప్పుడు. మరి పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని ఉప్పాడ కొత్తపల్లి, ఆ పక్కనే తుని నియోజకవర్గ పరిధిలోని తొండంగి మండలాల పరిధిలోని 1551 మంది రైతులకు వైసీపీ హయాంలోనే జగన్ గారి చొరవతో మేలు జరిగిందని చెప్పడానికి ఆ ముగ్గురు ఇప్పుడు ముందుకు రావడం అన్నటువంటిది విశేషం. మరి కన్నబాబు గారు మాట్లాడుతూ సెజ్ భూములను తిరిగి ఇవ్వడం కూడా తనదే క్రెడిట్గా పవన్ చెప్పుకోవడం సిగ్గుచేటు. సెజ్ భూములను తిరిగి ఇస్తున్నట్లుగా గొప్పగా ప్రచారం చేస్తున్నారు. వైసీపీ అధికారంలోనికి రాగానే వ్యవసాయ మంత్రిగా ఉన్న తనను సెజ్ భూములు సంబంధించి వాటిని తిరిగి ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన కమిటీకి చైర్మన్గా నియమించారు అని ఆయన గుర్తు చేశారు. నాడు జీవో నంబరు 158 ద్వారా 2180 ఎకరాలు సెజ్ భూములను వెనక్కి ఇచ్చేశారన్నారు. అయితే ఇప్పుడు కొత్తగా సెజ్ భూములు ఇస్తున్నట్టుగా మెమో ఇవ్వడం విడ్డూరంగా ఉందని చెప్తూ ఆయన ఎద్దేవా చేశారు. ఇంకా మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మాట్లాడుతూ ఉప్పాడ తీరంలో కాలుష్య నిర్మూలనకు 100 రోజుల సమయం పవన్ కళ్యాణ్ గారు అవసరం లేదన్నారు. కేవలము వారం రోజుల లోపే సెజ్ కంపెనీల కాలుష్య సమస్యను పరిష్కరించుకోవచ్చు అన్నారు. తమ హయాంలో తిరిగి ఇచ్చినటువంటి భూములకు మళ్ళీ మెమోలు ఇప్పించడం ద్వారా పవన్ పరువు తీశారని మాజీ ఎంపీ వంగా గీత విమర్శించారు. కాకినాడ సెజ్లో ఎలాంటి చరిత్ర సృష్టించారో చెప్పాలని ఆమె డిమాండ్ చేశారు. మరి సెజ్ కంపెనీల్లో 75% ఉద్యోగాలు ఇప్పించి పాలాభిషేకం చేయించుకోవాలని హితవు చెప్పారు. సెజ్ రైతులకు అక్రమ కేసులు ఎత్తివేయాలని, వారిపైన ఉన్నటువంటి అక్రమ కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. ఇది ఇలా ఉంటే కాకినాడ సెజ్లో తమ హయాంలో రైతులకు మేలు కలిగేలా నిర్ణయాలు తీసుకున్న సంగతి వైసీపీ నాయకులు ఎప్పుడూ చెప్పలేదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం చేస్తుండటంతో నిజాలు ఇవి అంటూ వైసీపీ నాయకులు మాట్లాడడం విశేషం. చేతులు కాగలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇదేనే అని అంటున్నటువంటిది ఇప్పుడు పరిస్థితి. నమస్తే.